HRPWAO media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018ని గూర్చి మనము గతంలో కొంత సమాచారాన్ని తెలుసుకోవడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా గ్రామ పంచాయతీ మొత్తం సభ్యులు అని చెప్పేసి ఎంతమంది సభ్యులు ఉంటారు, ఆ సభ్యులను ఎవరు నియమిస్తారు, ఎంత జనాభా ఉంటే ఎంతమంది సభ్యులను నియమించాలి గ్రామ పంచాయతీలో అనే అంశాన్ని మనము తెలుసుకుందాం. అయితే మనము ఈ తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో మనము ఈ యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో 6 చాప్టర్లను ప్రతిపాదించిందని చెప్పి తెలుసుకోవడం జరిగింది. అందులో మొదటి చాప్టర్ అయినటువంటి గ్రామ పంచాయతీ నిర్మాణం, పరిపాలన మరియు నియంత్రణలో భాగంగా ఈరోజు మనము గ్రామ పంచాయతీ మొత్తం సభ్యులు అనే అంశాన్ని మనము తెలుసుకుందాం. ఎంతమంది సభ్యులు ఉంటారు ఏందనేది. ఇది ఈ యొక్క తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లో సెక్షన్ 7 ఈ యొక్క గ్రామ పంచాయతీ మొత్తం సభ్యులు అనే అంశాన్ని తెలియపరుస్తుంది. గ్రామ పంచాయతీల ఏర్పాటును సూచించే అధికరణం 40 అధికరణం, 40 అధికరణ ప్రకారం గ్రామ పంచాయతీ ఏర్పాటును సూచించే అధికరణం 40. కొత్త చట్టం ప్రకారం తెలంగాణలో, కొత్త చట్టం అంటే ఈ తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018. ఈ చట్టం ప్రకారం తెలంగాణలో మొత్తం గ్రామ పంచాయతీల సంఖ్య ఎంత అంటున్నాడు? 12,751. మొత్తం గ్రామ పంచాయతీల సంఖ్య ఎంత? 12,751. ఇందులో ఈ యొక్క 12,751 గ్రామ పంచాయతీలలో 1,326 గ్రామ పంచాయతీలు గిరిజన గ్రామ పంచాయతీలు. టోటల్ గ్రామ పంచాయతీలు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం 12,751 గ్రామ పంచాయతీలు ఉంటే, ఈ 12,751 గ్రామ పంచాయతీలలో 1,326 గ్రామ పంచాయతీలు గిరిజన గ్రామ పంచాయతీలు. అంటే ఇక్కడ వచ్చేసి ఎస్టీల జనాభా 100కు 100% ఉండే గ్రామ పంచాయతీలను మనము గిరిజన గ్రామ పంచాయతీలు అని చెప్పుకుంటాం. మనకు ఇంకా వచ్చేసి ఈ చట్టంలో సెక్షన్ 8 ప్రకారము కమిషనర్ సభ్యుల సంఖ్యను నిర్ణయిస్తారు. ఈ చట్టంలో సెక్షన్ 8 ప్రకారము మన కమిషనర్ గారు వచ్చేసి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి జనాభాను బట్టి ఎంత జనాభా ఉంటే గ్రామ పంచాయతీలో ఎంతమంది సభ్యులు ఉండాలి అనే అంశాన్ని ఎవరు నిర్ణయిస్తారు? మన కమిషనర్ గారు ఈ యొక్క సభ్యుల సంఖ్యను నిర్ణయిస్తారు. ఈ యొక్క సభ్యుల సంఖ్యను మనం వరుసగా చూసినట్లయితే ఎంతమంది సభ్యులు ఉన్నప్పుడు, ఎంత జనాభా ఉన్నప్పుడు ఎంతమంది సభ్యులను మనము నియమించుకోవాలనే అంశాన్ని చూద్దాం. మనం ఇక్కడ మన ఇది ఈ యొక్క అధికారం వచ్చేసి ఈ సభ్యులను నిర్ణయించే అధికారం వచ్చేసి మన ఎన్నికల కమిషనర్ గారు ఈ యొక్క సభ్యుల సంఖ్య నిర్ణయిస్తారని చెప్పుకున్నాం మనము. ఇక మనం జనాభా పరంగా ఎంత జనాభా ఉంటే ఎంతమంది సభ్యులను నియమిస్తారు అనే విషయాన్ని మనం చూద్దాం. ఇక్కడ 300 వరకు జనాభా కనుక ఒక గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నట్లయితే మనము సభ్యుల సంఖ్య ఆ గ్రామ పంచాయతీలో సభ్యులు 5 సభ్యులుగా మనము ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే 301 జనాభా నుంచి 500 వరకు జనాభా ఉంటే 7 మంది సభ్యులుగా మనం గ్రామ పంచాయతీ సభ్యులుగా మనం 7 మంది నిర్ణయిస్తారు మన కమిషనర్ గారు. ఇక 501 నుంచి 1500 మంది జనాభా ఉంటే 9 మంది సభ్యుల సంఖ్య ఉంటుంది. 1501 నుంచి 3000 వరకు జనాభా ఉంటే 11 మంది సభ్యులు ఉంటుంది. 3001 నుంచి 5000 జనాభా ఉంటే 13 మంది సభ్యులు. 5001 జనాభా నుంచి 10,000 జనాభా ఉంటే 15 మంది సభ్యులు. 10,001 జనాభా నుంచి 15,000 మంది జనాభా ఉంటే 17 మంది సభ్యులు. 15,001 నుంచి 20,000 వరకు ఉంటే 19 మంది సభ్యులు. 20,000 కన్నా ఎక్కువ జనాభా ఉంటే 21 మంది సభ్యులు. ఇక్కడ జనాభా అంటే ఓన్లీ ఓటు హక్కు పొందిన వారు మాత్రమే పరిగణలోకి తీసుకొనబడే జనాభాను గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్న అంశం వచ్చేసి అంటే జనాభా లెక్కల ప్రకారం గ్రామ జనాభా ఎంత ఉంటే ఎంతమంది సభ్యులు ఉండాలనేది మనం ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ వీడియోలో మనం వచ్చేసి ఈ యొక్క సభ్యుల ఎన్నిక ఏ సెక్షన్ ప్రకారం ఏర్పాటు చేయబడుతుంది, ఈ యొక్క సభ్యులను ఏ విధంగా ఎన్నుకుంటారనే అంశాన్ని మనము క్షుణ్ణంగా తెలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు.